నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు నా మరో కోణంలో నేను విశ్లేషించబోయే అంశం, నేను తీసుకున్న టాపిక్ ఏంటయ్యా అంటే ఇంకేముంది, ఇదే. చూశారు కదా, ఉదయాన్నే పేపర్ చదివే అలవాటు ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఈ పత్రిక చదివేటటువంటి అలవాటు ఉన్నవాళ్ళు ఈ వార్తను చూసిన తర్వాత అవాక్కై ఉండొచ్చు, ఆశ్చర్యపోయి ఉండొచ్చు, ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టి కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆ స్థాయిలో కాకపోయినా కొంత నాకు కూడా ఇలాంటి ఫీలింగే కలిగింది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఈ అంశాన్ని నేను ప్రధానంగా ఈరోజు విశ్లేషించబోతున్నాను, వివరించబోతున్నాను. దీని వెనక ఏం కథ జరిగింది, ఏం నడిచింది, ఏ రకంగా ఎవరు ఎలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు, ఏం చేశారనేది point to point, point to point, point to point వివరించేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా, ఏ పాయింట్ మిస్ అవ్వకుండా ఆశాంతం వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే రేపటి నుంచి నా మరో కోణం వీడియోలో, అదేవిధంగా నేను చేసినటువంటి మిగిలిన ఇంటర్వ్యూలకు సంబంధించినటువంటి వీడియోల్లో వచ్చినటువంటి కామెంట్స్ మీదే ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాను. వాటిని కూడా చదివి వినిపించి విశ్లేషణ చేయబోతున్నాను. ఆ ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పబోతున్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కమెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీకోసం ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, తాడేపల్లి డైరెక్షన్లో తప్పుడు కథలల్లి chandrababu ను అప్పటి andhra pradesh సిఐడి అరెస్టు చేసింది అనే ఆరోపణలపై మీరేమంటారు, మీ స్పందన ఏంటి? ఇది నా ప్రశ్న. దీనికి ఆప్షన్స్ రూపంలో ఆన్సర్లు కూడా ఇస్తున్నాను. ఆప్షన్ ఏ 100% నిజం అని అంటాం. ఆప్షన్ బి 100% అబద్ధం. ఆప్షన్ సి ఏమో చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే ఎక్కడా మానకుండా చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సిఆర్పిసి 161 కింద అప్పటి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పివి రమేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని మార్పులు చేసి, దాన్ని మాయ చేసి, మసిపూసి మారేడు కాయ చేసి, పూర్తిగా అవకతవకలకు పాల్పడి chandrababu ను అరెస్టు చేశారు. తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ కదా. ఇలాంటిదేదో జరిగే ఉంటుందని చెప్పేసి నాకు రెండు సందర్భాల్లో అనుమానం వచ్చింది. ఫస్ట్ దాని గురించి నేను ప్రస్తావిస్తాను. నంబర్ 1, 2023 నవంబర్లో నాకు ఫస్ట్ టైం ఇలాంటి అనుమానం కలిగింది. ఏదో చేసుంటారు, ఏదో పెద్ద తప్పే చేసుంటారు, రేపటి రోజున ప్రభుత్వం మారితే అద్భుతమైన అంశాలు, బాంబుల్లాంటి విస్ఫోటనం కలిగించే అంశాలు బయటపడతాయని చెప్పేసి నేను 2023 నవంబర్లోనే అనుకున్నాను. ఎందుకంటారా, అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ ఆ కేసుల్లో ఉద్ధృతంగా ప్రెస్ మీట్లు పెట్టేసి తూర్పారబడుతున్నటువంటి సంజయ్, chandrababu ని, ఆయన గత పాలనను, ఆయన పార్టీని ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి CID chief sanjay ఒక్కసారిగా అబ్బెబ్బెబ్బే, ఇక నేను రాష్ట్రంలోనే ఉండను, వెళ్ళిపోతాను, కేంద్రానికి వెళ్ళిపోతాను, నేను కేంద్ర సర్వీసులకు పెడదాం అనుకుంటున్నాను, వీలుంటే ఈరోజే నన్ను రిలీవ్ చేసేయండి అని చెప్పేసి అప్పుడు ఒక 10 మందో 15 మందో ఐఏఎస్లు ఐపీఎస్లు కలిసి కేంద్ర సర్వీసులకు పోవడానికి డిప్యుటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఆ 10-15 మందిలో ఈయన కూడా ఉన్నాడనమాట. ఇదేంటి, సిఐడిని వదిలిపెట్టి, ఈ కేసులను వదిలిపెట్టి, ఈ స్కామ్లను వదిలిపెట్టి సంజయ్ ఏంటి కేంద్ర సర్వీసులకు వెళ్తా అంటాం ఏంటని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయారు. సరే, మొత్తానికైతే దరఖాస్తు పెట్టుకున్నాడు. వాయు వేగంతో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కార్ కూడా ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసింది. ఆశ్చర్యం పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఈయన పోతానంటమేంటి, రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తానంటమేంటి, ఇంత ఫాస్ట్గా ఫైల్ మూవ్ అవటం ఏంటని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయారు. అయితే అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ మొత్తానికి కేంద్రం నుంచి మాత్రం పచ్చ జెండా ఊపలేదు, గ్రీన్ సిగ్నల్ రాలేదు, డిఓపిటి అనుమతి ఇవ్వలేదు. కాబట్టే రాష్ట్ర ప్రభుత్వం సరే వెళ్ళండి అని చెప్పేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినా కానివ్వండి, కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో ఇప్పటికీ రాష్ట్రంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంత వేగంగా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, కేంద్రానికి వెళ్ళటానికి ఎందుకు ఇంత ఉబలాట పడుతున్నాడు అని చెప్పేసి ఆ రోజే నాకు మొదటిసారిగా డౌట్ వచ్చింది. ఇక రెండో డౌటు ఎన్నికల తర్వాత వచ్చిందనమాట, జూన్ 6. ఇదిగో ఈ కథనం మీరు కూడా చూడండి, చూశారు కదా, కొల్లి రఘురామిరెడ్డి, సంజయ్, మరోపక్క పిఎస్ఆర్ ఆంజనేయులు ముగ్గురు పర్మిషన్ లేకుండా, ముందస్తు అనుమతులు లేకుండా డైరెక్ట్గా పొలోమంటూ ముఖ్యమంత్రిని కలవటానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అబ్బబ్బే మీకు పర్మిషన్ లేదు, అసలు మీ మొహం చూడటానికి కూడా సార్ ఇష్టపడలేదు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అక్కడ సెక్యూరిటీ వీళ్ళని తరిమేశారు. సరే, ఆ ఇద్దరిని పక్కన పెడితే కొల్లి రఘురామిరెడ్డి ఉండటం ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఈయనే chandrababu ని అరెస్ట్ చేసింది, ఆ కేసులకు సంబంధించినటువంటి సిట్ అధిపతి ఈయనే. అబ్బో, చాలామంది తెలుగుదేశం పార్టీ నేతల్ని కార్యకర్తల్ని అరెస్ట్ చేయడంలో చాలా కీలక భూమిక పోషించేటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఇంత తొందరగా chandrababu ని ఎందుకు కలుద్దాం అనుకుంటున్నాడు? కాళ్ళ మీద పడిపోయి కాళ్ళ బేరానికి వచ్చేసి బాబు బాబు శరణు శరణు అని చెప్పేసి అడుగుదాం అనుకున్నాడా? ఈ కేసులకు సంబంధించి ఇంకేమన్నా చేసిన తప్పుడు పనులు పాపాలు బయటపడతాయని చెప్పేసి ముందుగానే భయపడుతున్నాడు అని చెప్పేసి ఆ రోజే ఒక డౌట్ అయితే వచ్చింది. ఆ డౌట్లన్నీ నిజమే అన్నట్టుగా ఈరోజు ఈ అంశం, ఈ కథనం, ఈ స్టేట్మెంట్లు ఇవన్నీ బయటకు వచ్చాయన్నమాట. ఎస్, అక్కడి నుంచి ఉందన్నమాట ఈ పాయింట్, ఈ రకంగా కనెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సరే, అసలు కథ ఏం జరిగిందని ఒక్కసారి మనం వచ్చే ప్రయత్నం చేద్దాం. 4 ఏళ్లు గడుస్తున్నాయి, 5వ ఏడు కూడా వచ్చేస్తోంది, ఎన్నికలు వస్తున్నాయి. chandrababu ని ఇంతవరకు మనం అరెస్ట్ చేయలేదు, జైల్లో పెట్టలేదు, నా పగ ఎలా తీరాలి అని జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం మదన పడుతున్నటువంటి సందర్భంలో మరి ఎవరిచ్చారో తెలియదు, వాళ్ళకే బుద్ధి పుట్టిందో తెలియదు కానివ్వండి, అరే స్కిల్ డెవలప్మెంట్ అంశం ఉంది కదా, దాని మీద ఒక కేసు కట్టి chandrababu ని అరెస్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది.
ఆ ఆలోచన అమలు పెట్టేటటువంటి క్రమంలోనే ఇవన్నీ బయటకు వచ్చాయన్నమాట. ఆలోచన వచ్చింది, ఏం చేయాలి? దీనికి అద్భుతమైనటువంటి ఒక స్టేట్మెంట్ కావాలి, ఒక సాక్ష్యం కావాలి, ఒక ఆధారం కావాలి. ఎవరిది ఎవరిది అన్నప్పుడు వెంటనే వచ్చేటటువంటి పేరు అజయ్ కల్లం. ఎస్, ఈ సీమెన్సు లేదంటే ఈ డిజైన్ టెక్కు, ఈ స్కిల్ డెవలప్మెంటు, వాటికి సంబంధించినటువంటి నిధులు, జీవోలు ఇవన్నీ విడుదలయ్యేటప్పుడు ఆయనే ఉన్నాడు ఆర్థిక శాఖలో. కాబట్టి అజయ్ కల్లాను ఉపయోగించుకుందామని చెప్పేసి ఒక ఆలోచన వచ్చిన మరుక్షణంలోనే, అర్రే అజయ్ కల్లం మనవాడు కదా, నమ్ముతారా ప్రజలు? మనతో ఉన్నాడు, మనకు సలహాదారుడిగా ఉన్నాడు, మన గూట్లో ఉన్నాడు, మన అజయ్ కల్లాని మనం ఉపయోగించుకోవడం సాధ్యమా? ఒకవేళ సాధ్యమైనా ప్రజలు నమ్ముతారా అని చెప్పేసి ఎక్కడో డౌట్ కొట్టింది. అబ్బాయి అజయ్ కల్లా వద్దులే పక్కన పెట్టను అనుకున్నాను. మరి ఇంకెవరు? అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఐవైఆర్ కృష్ణారావు ఉన్నాడు. అమ్మో, కృష్ణారావు అప్పటికే BJP మనిషిగా మారిపోయాడు, BJP నేత అయిపోయాడు. BJPతో గోక్కోవటం అవసరమా, వద్దొద్దు, రిస్క్ వద్దని చెప్పేసి ఆయన కూడా పక్కన పెట్టేశారు. అప్పుడు తెర మీదకు వచ్చిన పేరే ఈ పివి రమేష్ అన్నమాట. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగాను ప్రిన్సిపల్ సెక్రటరీగాను మొత్తానికి ఉన్నాడు. సరే, ఈయన ద్వారా ఒక స్టేట్మెంట్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నారు. ఆయన ఏ స్టేట్మెంట్ అయినా ఇవ్వని, మన పంధాలో మనం మార్చుకుంటే మనం హ్యాపీగా దాన్ని అస్త్రంగా చేసుకుని chandrababuను అరెస్ట్ చేయొచ్చు అని ఒక ప్లాన్ అనుకున్న తర్వాత, అయ్యా మీరు గతంలో స్కిల్కి సంబంధించి లేదంటే ఆర్థిక శాఖకు సంబంధించి ఒక కీలకమైన పోస్ట్లో ఉన్నారు కదా, మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి ఈ కేసుకు సంబంధించి, ఈ అంశానికి సంబంధించి అని చెప్పేసి మొదటగా ఆయన సంప్రదించడం జరిగింది. అప్పటికే సిఐడి ఆధ్వర్యంలో, కొల్లి రఘురామరెడ్డి ఆధ్వర్యంలో ఒక సిట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ సిట్కి సదరు కొల్లి రఘురామరెడ్డి అధ్యక్ష స్థానంలో ఉన్నారు. డైరెక్ట్గా వచ్చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసేసి సంతకాలు స్టాంపులు ఇవంటే ఎక్కడన్నా తేడా వస్తుందని చెప్పేసి, అబ్బాయి మీరు రాక్కర్లేదండి, మేము ప్రశ్నలు పంపిస్తాం, వాటికి మీరు ఆన్సర్లు రాసి మాకు పోస్టులు పంపించండి అని చెప్పేసి చెప్పేశారు. మరి ఆయన కూడా వీళ్ళకి ఏ ఉద్దేశం లేదనుకున్నాడేంటో మొత్తానికి వీళ్ళు పంపించినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం రాసి రిజిస్టర్ పోస్ట్లో పంపించారు. 2 సార్లు జరిగింది ఇలా, ప్రశ్నలు పంపించడం, సమాధానాలు పంపించడం, ప్రశ్నలు పంపించడం, సమాధానాలు పంపించడం 2 సార్లు జరిగింది. ఫైనల్గా chandrababuను అరెస్ట్ చేసిన తర్వాత తేలినటువంటి అంశం ఏంటంటే, నేను ఇచ్చినటువంటి సిఆర్పిసి 161 స్టేట్మెంట్లో ఉన్నటువంటి విషయాలు వేరు, అక్కడ వాళ్ళు తయారు చేసుకుంది వేరు, వాళ్ళు రాసుకుంది వేరు అని చెప్పేసి పివి రమేష్కి అర్థమైపోయింది. ఏంటి సిఆర్పిసి 161 స్టేట్మెంట్ అంటే, ఒక కేసుకు సంబంధించి సంబంధం ఉన్నవాళ్ళు లేదా సాక్షులు అనుకున్న వాళ్ళని పోలీసులు విచారించి స్టేట్మెంట్ తీసుకోవటం అన్నమాట, క్లుప్తంగా చెప్పాలంటే. సో సాక్ష్యాన్ని నమోదు చేయటం అన్నమాట. న్యాయ నిపుణులు చెప్తుంది ఏంటంటే, ఇది ఈ సిఆర్పిసి అనే దాని మీద సంతకం అనేది మస్టేం కాదండి, ఇచ్చినటువంటి వ్యక్తి సంతకం చేయాలనేటటువంటి రూల్ మస్టేం కాదు, కాబట్టి ఆ లూప్ హోల్ను ఉపయోగించుకుని వీళ్ళు ట్యాంపర్ చేసి ఉండొచ్చేమో అని చెప్పేసి కూడా అంటున్నారు.
సరే, అప్పట్లో గగ్గోలు పడింది. అయ్యా, నేను ఇచ్చిన స్టేట్మెంట్ వేరు, వీళ్ళు చెప్తుంది వేరు, ఈ నిధులకు సంబంధించి కానీ మిగతా అంశాలుగా అంతా పారదర్శకంగానే ఉన్నాయి అని నేను స్టేట్మెంట్ ఇచ్చాను. పైగా క్యాబినెట్లో ఈ అంశాన్ని పెట్టి అసెంబ్లీలో చర్చించి చట్టం చేసి ఆ విధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటైంది, ఆ రకంగానే నిధులు విడుదలయ్యాయి. కాబట్టి ఇందుట్లో chandrababu తప్పేం లేదు, అంతా ప్రొసీజర్ ప్రకారమే జరిగిందని చెప్పేసి నేను చెప్తే దానికి రివర్స్లో వాళ్ళు రాసేసుకున్నారని చెప్పేసి గగ్గోలు పెట్టాడు. ఆ ముఖ్యమంత్రి నాకు పదే పదే ఫోన్ చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి విరుద్ధంగా ఉన్నా సరే నిధులు విడుదల చేయండి అని చెప్పేసి వీళ్ళు రాసుకున్నారండి, నేను అలా చెప్పలేదు మహాప్రభో. మహా అయితే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ఒక ప్రయారిటీ ఇష్యూ ఉంటే ఫోన్ చేసి తొందరగా పని కానివ్వండి అని చెప్పేసి అంటాడు తప్ప అడ్డగోలుగా ఉన్నా కానీ చేయండి అని చెప్పేసి ఎక్కడా చెప్పడు. నేను చెప్పింది ఒకటైతే అంతా సక్రమంగా ఉందంటే అంతా అక్రమంగా ఉందని చెప్పేసి వాళ్ళు రాసుకున్నారు. ముఖ్యమంత్రి ఫోన్ చేసి తొందరగా పనులు పూర్తి చేయండి అని చెప్పేసి ఆయన చెప్తే అడ్డగోలుగా ఉన్నా సరే పనులు పూర్తి చేయండి అని చెప్పేసి వీళ్ళు రాసేసుకున్నారు. నేను చెప్పిన దానికి వీళ్ళు రాసిన దానికి చాలా తేడా ఉందని చెప్పేసి అప్పుడే గగ్గోలు పెట్టాడు. మరి వీళ్ళ బాధలు భరించలేకో లేదంటే ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయో మొత్తానికి ఆ రోజు ఇండియాలోనే లేకుండా అమెరికా వెళ్ళిపోయాడు. ఈ క్రమంలోనే chandrababu ను అరెస్ట్ చేయటం, జైల్లో పెట్టడం, 53 రోజులు ఉండటం, 17A అనేటటువంటి అంశము, కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు వెళ్ళటం, మధ్యలో హైకోర్టు బెయిల్ ఇవ్వటం, ఇవన్నీ మనం చూసాం. ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు బయటకు వచ్చాయా అంటే ఈ కేసుకు సంబంధించి కొత్త ప్రభుత్వంలో సిఐడి అధికారులు ఆయన సంప్రదించారట. అయ్యా కొన్ని డౌట్లు ఉన్నాయి, వాటిని తీరుస్తారా అంటే మీ డౌట్ల సంగతి తర్వాత నాయన, ఆ రోజు నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకటి, వాళ్ళు ప్రదర్శించింది ఒకటి, వాళ్ళు ఉపయోగించుకుంది ఒకటి, ముందు ఆ కాపీ నాకు పంపించండి, నేనేం రాశానో నా దగ్గర ఉంది, కాపీ ఉంది, మీరు మీ దగ్గర ఉన్న కాపీ నాకు పంపిస్తే రెండింటినీ పక్క పక్కన పెట్టి తేడా ఎక్కడ జరిగింది, ఎక్కడ మార్చారు, ఏంటి అనేది మొత్తం నేను పోసగుచ్చినట్టుగా వివరిస్తాను అని చెప్పేసి సిఐడి అధికారులకు చెప్పేసరికల్లా వాళ్ళు నోరెళ్ళబెట్టి తలమొహం వేసి అలాగేనండి అని చెప్పేసి అన్నారట. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఇది చిన్నా చితక కేసు కాదు. పాయింట్ నెంబర్ 1, చాలా హై ప్రొఫైల్డ్ కేసు. చిన్నా చితక కానిస్టేబుల్ ఎస్ఐ స్థాయిలో అయ్యే కేసు కాదు. పై స్థాయిలోనే సిట్ అధిపతిగా డిఐజీ ర్యాంకులో ఉన్నటువంటి కొల్లి రఘురామరెడ్డి, అడిషనల్ డీజీగా ఉన్నటువంటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి అప్పటి CID chief sanjay ఆధ్వర్యంలో జరిగినటువంటి కేసు. మీకు గుర్తుండే ఉంటుంది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి, సంజయ్ ఇలాంటి వాళ్ళంతా హైదరాబాద్ అని, అమరావతి అని, ఢిల్లీ అని వెళ్ళి ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. మరి ఇంత హై ప్రొఫైల్డ్ కేసులో ఒక స్టేట్మెంట్ని రికార్డ్ చేయటం కానివ్వండి, దాన్ని తారుమారు చేయటం కానివ్వండి, చిన్న చితకా వాళ్ళ వల్ల అయ్యే పనేనా?
కాదు, కాదుగాక కాదు. కాబట్టి ఆ ఇద్దరి వంకే వేళ్ళని చూపిస్తున్నాయి. ఒకటి కొల్లి రఘురామరెడ్డి అయినా మార్చుండాలి, లేదంటే సంజయ్ అయినా మార్చుండాలి, లేదా ఇద్దరూ కలిసి కూడబలుపుకునైనా మార్చుండాలి. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఏదో కింద స్థాయిలో ఉన్నవాడు పలానా క్లర్క్ మార్చాడండి, టైపిస్ట్ మార్చాడండి అంటానికి కుదరదు. అసలు ఈ స్టేట్మెంట్ని అలా మార్చడానికి ఇంత హై ప్రొఫైల్ కేసులో ఒక కీలకమైన స్టేట్మెంట్ మార్చాలంటే ఎంత దమ్ము కావాలి, ఎంత ధైర్యం కావాలి, ఎంత గుండెలు తీసిన బంటైతే మార్చగలడు. కాబట్టి అంత దమ్ము, అంత ధైర్యం, అంత గుండెలు తీయగలిగే నేర్పరితనం వాళ్ళిద్దరికే ఉంటుంది. వాళ్ళ స్థాయిలు వేరు, వాళ్ళు ఉన్నటువంటి పొజిషన్లు వేరు. కాబట్టి వాళ్ళ వైపే అనుమానాలు వస్తున్నాయి. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు చేస్తుండాలి, లేదంటే వీళ్ళలో ఒకరైనా చేస్తుండాలి. అక్కడి నుంచి కథంతా అల్లి chandrababu ని ఇరికించి జైల్లో పెట్టారు. మరి వీళ్ళిద్దరు మార్చారనుకుందాం, వాళ్ళకేంటి ప్రయోజనం, ఏమొస్తుంది? ఇది బయటపడితే రేపు జైలుకు పోయేది వీళ్ళే కదా, ఇరుక్కునేది వీళ్ళే కదా, ఏమొస్తుంది? ఏమొస్తుంది అంటే పై వాళ్ళ ఒత్తిడి వల్ల అయినా మార్చుండాలి. ఎస్, ఇంతకన్నా పెద్ద తలకాయ ఏంటి? అందుకనే తాడేపల్లి స్క్రిప్ట్ అంటున్నారు, తాడేపల్లి డైరెక్షన్ అంటున్నారు. తాడేపల్లి హౌస్లో, ప్యాలెస్లో ఎవరుంటారు తెలిసిందే, సజ్జల కానివ్వండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి కానివ్వండి. వీళ్ళ ఆధ్వర్యంలోనే, వీళ్ళ ఆదేశాలతోనే ఇదంతా జరిగిందనేది ఈరోజు ఆంధ్రజ్యోతి బయటపెట్టినటువంటి అంశం. అంతే కదా. మరి తాడేపల్లిలో పెద్దలు అంటే వాళ్లే కదా, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళు హుకుం లేకుండా, వీళ్ళ ఆదేశాలు లేకుండా ఎంత అధికారులైనా, ఎంత పై స్థాయిలో ఉన్న వాళ్ళైనా మార్చగలరా? కింద స్థాయిలో ఉన్నవాళ్ళు అసలు సాధ్యం కాదు, గుండెలు దడతో కొట్టుకు చస్తారన్నమాట. కాబట్టి పైవాళ్ళు చెప్పారు, వీళ్ళు ప్లాన్ రచించారు, ఆ రకంగా మార్చేశారు, మార్చిన దాన్ని బట్టి కేసు కట్టారు, దాన్ని తీసుకెళ్ళి chandrababu ను జైల్లో పెట్టారు. 53 రోజుల పాటు జైల్లో ఉంచి ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించారు. ఇది అసలు కథ. సరే, ఫైనల్గా మాట్లాడుకుందాం. మరి ఎవరు ఇరుక్కుంటారు? వీళ్ళిద్దరే. ఫస్ట్ వీళ్ళిద్దరే ఇరుక్కుంటారు. ఎందుకంటే పివి రమేష్ చాలా స్పష్టంగా చెప్పాడు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అంశాలన్నీ ఎందుకు బయటకు వస్తున్నాయంటే రేపటి రోజున కేసు నమోదు కాబోతోంది. మనం అర్థం చేసుకోవాల్సింది, ఆలోచించుకోవాల్సింది ఒకటే, నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి, వాళ్ళు మార్చింది ఒకటి, వాళ్ళు చెప్పింది ఒకటి. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి, నిజానిజాలు నిగ్గు తేల్చండి అని చెప్పేసి. అందుకనే కొత్త ప్రభుత్వం రాగానే వీళ్ళిద్దరినీ వీఆర్లో పెట్టారు, ఎలాంటి బాధ్యతలు ఇవ్వకుండా వీఆర్లో పెట్టేశారు. ఎంతకన్నా హైలైట్ ఏంటంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే గవర్నర్ ఆదేశంతో ఈ సిట్ కార్యాలయానికి సెక్రటేరియట్లోని కీలక విభాగాలకి తాళాలు వేసేసారట, ఒక్క పేపర్ కూడా బయటకు పోకూడదని. మరి ఇది కూడా ముందే ఊహించారేమో తెలియదు కానివ్వండి, ఎన్నికలకు ముందే కొన్ని కీలక పత్రాలు, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించి కొన్ని కీలక పత్రాలు దహనమయ్యాయి. ఆ తర్వాత చాలా పత్రాలు చాలా సందర్భాల్లో దహనం కావటం కూడా మనం చూసాం. సో మరి ఉన్న వాటిని బయటకు తీసి అసలు నిజానిజాలు నిగ్గు తేల్చి, ముఖ్యంగా ఈ పివి రమేష్ ఏమైనా కేసు పెడతాడా? ఖచ్చితంగా కేసు పెట్టి నిజాలు తేల్చమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడా? ప్రభుత్వం ఈ యాంగిల్లో కూడా దర్యాప్తు చేసి అసలు వ్యక్తుల ఆట కట్టిస్తుందా లేదా అనేది అయితే ముందు ముందు వెండి తెర మీద చూడాల్సినటువంటి అద్భుతమైనటువంటి చిత్రం అన్నమాట. ఇది జరిగిన కథంతా. ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.